పదకొండు వందల టన్నులు. ఈ రెండు తెలుగుదేశం ప్రభుత్వంలో పెట్టినవి. అక్కడే కాదు, రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో అప్పుడు ప్లాన్ చేసి టెండర్లు పిలిచాం. అదే గవర్నమెంట్ పోయిన తర్వాత అలా గత ప్రభుత్వం వదిలేసింది అట్లని. మళ్ళీ ఈ ప్రభుత్వ రంగాన్ని ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేయమంటే కాకినాడ రాజమండ్రి మధ్యలో ఒకటి, తర్వాత వచ్చి నెల్లూరు తిరుపతి మధ్య ఒకటి, కడపలో ఒకటి, కర్నూలులో ఒకటి, నాలుగు ప్లాంట్లు పెడుతున్నాం. రెండైతే టెండర్లు అయిపోయినాయి, మరొక రెండు కూడా టెండర్ తొందరలో పిలుస్తున్నాం. ఈ ఆరు ప్రాజెక్టులు అయిపోతే ఆరు వేల టన్నులు రోజు ప్రొడ్యూస్ అయ్యే ఆరు వేల ఏడు వందల్లో ఆరు వేల టన్నులు ఎవ్రీడే యాక్చువల్గా డిస్పోజ్ అయిపోద్ది. కేవలం ఏడు వందలు ఉంటుంది. ఆ ఏడు వందలు కూడా డిఫరెంట్ మెథడ్స్ ఉన్నాయి, దాని ద్వారా డిస్పోజ్ చేసే విధంగా జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క ప్రాసెస్ జరుగుతుంది.
అక్కడే అక్కడే పెడతారా? లోకల్ ఎమ్మెల్యే వ్యతిరేకిస్తున్నారా? లేకపోతే లొకేషన్ మారుస్తారా?
లోకల్ ఎమ్మెల్యేతో నేను మాట్లా లోకల్ ఎమ్మెల్యేతో నేను మాట్లాడాను, ఆయనతో డిస్కస్ చేశాను, ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేశాను. వారు అనుకున్నది ఏంటంటే ఒక మున్సిపాలిటీ చెత్త ఆడికి వస్తుంది అనుకున్నారు. కాదండి, ఎక్కడైతే ప్లాంట్ పెడుతున్నామో ఆ ప్లాంట్కి సరౌండ్లో ఉండే నూట యాభై కిలోమీటర్ల నుంచి వచ్చే పంచాయతీలు, మున్సిపాలిటీస్ మొత్తం చెత్త వస్తుంది. ఈ యొక్క ప్రాజెక్ట్స్ మున్సిపాలిటీకే కాదు, ఎమ్మెల్యే గారు నాతో మాట్లాడారు, సార్ మున్సిపాలిటీ అంతా తీసుకొచ్చి ఏడేస్తే ఎట్లని. ఇది మున్సిపాలిటీలోనే కాదు, మున్సిపాలిటీలు పంచాయతీలని ప్లాంట్ చుట్టూ నూట యాభై కిలోమీటర్స్ తీసుకొచ్చా. అది చెప్పాను, ఇంకోటి మాట్లాడతాను, మాట్లాడి యాక్చువల్ ప్లాంట్ పెట్టడం జరుగుతుంది. Thank you.
sir, కొన్ని ప్రాంతాల్లోని త్రాగునీరు పసరుగా వస్తుంది, పైగా వాసన కూడా వస్తుందని కొన్ని కంప్లైంట్లు కూడా వస్తున్నాయి సార్. దాని మీద సమ్మర్ యాక్షన్ ప్లాన్ ఏంటి?
తాగునీరుకి యాక్చువల్గా ఏంటంటే ఈ కొత్త పైప్ లైన్లు ఇన్ని మార్చిన తర్వాత యాక్చువల్గా ఏదైతే ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఉన్నాయో దాని యొక్క ప్రెషర్ చాలలేదన్నారు. దాని విషయం యాక్చువల్గా కలెక్టర్ గారికి కూడా చెప్పాం. కలెక్టర్ గారు కూడా దాన్ని పరిశీలి చేసి అవసరమైతే ఎక్కువ ఓవర్ హెడ్ ట్యాంక్స్ చేసేటట్టుగా చేస్తామన్నారు. అదేవిధంగా క్వాలిటీ ఆఫ్ వాటర్కి ట్రీట్మెంట్ కూడా ప్రాపర్గా చేసి దాన్ని టెస్ట్ చేయమన్నా చూస్తారు. Thank you thank you.
ఇలాగా కింద నుంచి వెళ్ళిపోచ్చాడు మళ్ళీ తెగ.
ఎన్ని క్లాసులు ఉంటే అంతమంది టీచర్లు ఉండాలి. కానీ మనకున్న జీవోలు ఏంటంటే ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి దాకా ఐదు క్లాసులకు కలిసి ఇరవై మంది పిల్లలు ఉంటే ఒక టీచరు, నలభై మంది పిల్లలు ఉంటే ఇద్దరు టీచర్లు, అరవై మంది పిల్లలు ఉంటే ముగ్గురు టీచర్లు. అది ఎడ్యుకేషన్ కాదు.
ఒక్క స్టూడెంట్ ఉన్న క్లాస్కి ఇద్దరున్నా ఆ క్లాస్లో టీచర్ ఉండాలి, అప్పుడే the real education. ఆ యొక్క డైరెక్షన్లో ఈరోజు ఎడ్యుకేషన్ మినిస్టర్ దాన్ని వర్క్ చేస్తున్నారు. దాంట్లో ఇక్కడ పన్నెండు వందల ఇరవై నాలుగు స్కూల్స్ ఉంటే వెయ్యిన్ని ఇరవై నాలుగు స్కూల్స్కి ఎటువంటి సమస్య లేకుండా ఎమ్మెల్యేలు అండ్ అధికారులు ఏకగ్రీవంగా ఒప్పుకున్నారు. ఒక నూట ఎనభై స్కూల్స్ మాత్రం కొద్దిగా సమస్య ఉంది. దాని విషయం కలెక్టర్ గారు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మళ్ళా ప్రజాప్రతినిధులతో, ఎమ్మెల్యేలతో వాళ్ళతో డిస్కస్ చేసి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆనరబుల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు ఏదైతే చెప్పారో దాని ప్రకారం పోతామని చెప్పడం జరిగింది. ఇవి కాకుండా మన కలెక్టర్ కాన్ఫరెన్స్లో అతి ముఖ్యమైనవి డిస్కస్ చేసింది ఏంటంటే జీజీహెచ్ హాస్పిటల్ చాలా ఫేమస్. ఒకప్పుడు కాకినాడ హాస్పిటల్ అంటే ఈ కోస్టల్ ఏరియాలో that is one of the best medical college. అక్కడ బిల్డింగ్స్ అన్నీ డ్యామేజ్ అయినాయి. కొత్తవి కావాలని ఒక ఐదు వందల కోట్లతో ఎస్టిమేషన్తో ముఖ్యమంత్రి గారికి కలెక్టర్ గారు చెప్తే వెంటనే ఎడ్యు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పారు, దాన్ని వర్కౌట్ చేయండి, అట్లీస్ట్ ఫేజ్డ్ మేనర్ అన్నా స్టార్ట్ చేస్తామని. అదేవిధంగా ఏలేరు, పీసీబీ ఈ యొక్క బ్రాంచ్ కెనాల్స్ మీద ప్రాబ్లమ్స్ని కూడా వర్కౌట్ చేయమని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు. అదేవిధంగా సీవాల్ ఏదైతే ఉందో, సీ ఎక్కడైతే నాలుగు కిలోమీటర్లు ఎరేడేషన్ జరుగుతుందో అది కేంద్రానికి పంపించున్నాం మూడు వందల ఇరవై మూడు కోట్లతో. దాన్ని కూడా ఫాలోఅప్ చేస్తున్నాం. అది కూడా రాగానే దాని వర్క్ కూడా యాక్చువల్గా స్టార్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వెంటిలేటర్స్ కావాలి, ఎక్కువ మంది పేషెంట్స్ వస్తున్నారని యాక్చువల్గా ప్రజాప్రతినిధులు చెప్పారు. సిఎస్ఆర్ ఫండ్లో ఆల్రెడీ ఒక యాభై లక్షలు యాక్చువల్గా వెంటిలేటర్స్కి ఇచ్చారు. ఇంకా కూడా కొంత సిఎస్ఆర్ ఫండ్ సేకరించి దాన్ని కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్టీఆర్ సుజల ద్వారా ఇరవై లీటర్లు రెండు రూపాయలకి యాక్చువల్గా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పెట్టాం. అవన్నీ డ్యామేజ్ అయిపోయినాయంట. వాటిని కూడా యాక్చువల్గా కలెక్టర్ గారు చెప్పాను, ఇమీడియట్గా రిపేర్ చేసి లోకల్గా ఉండే ఆ కమిటీలకు ఇస్తే ఈ ఎండాకాలం ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి ఈ విధంగా ఈరోజు అనేక సమస్యల గురించి పర్టికులర్గా కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో ఏదైతే జరిగిందో సీఎం ఆధ్వర్యంలో వాటి మీద ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. మళ్ళీ ఎవ్రీ మంత్ ఒక మీటింగ్ ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ మంత్ వచ్చినప్పుడు లాస్ట్ మంత్ ఈ మంత్లో అవి ఎంతవరకు అధికారులు చేశారో దాని మీద డిస్కస్ చేస్తామని ఇవాళ చెప్పడం జరిగింది.
మంత్రి గారు, వలభద్రపురంలో చెత్త నుంచి విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ఏర్పాటు చేస్తున్నారా లేదా?
ఈరోజు ఈరోజు యాక్చువల్గా రాష్ట్రంలో మున్సిపల్ ఏరియాలో అయితే ఆరు వేల ఏడు వందల టన్నులు ప్రతిరోజు చెత్త వస్తుందండి. ఇది సంవత్సర సంవత్సరానికి తీసుకుంటే ఇరవై ఐదు లక్షల మెట్రిక్ టన్ను సుమారుగా.
గత ప్రభుత్వం మాకు అప్పులు ఇవ్వటమే కాదు, ఎనభై ఐదు లక్షల టన్నులు మెట్రిక్ టన్నులు చెత్త ఇచ్చిపోయింది. ఎనభై ఐదు లక్షల టన్నులు. ముఖ్యమంత్రి గారు రేపు అక్టోబర్ రెండవ తేదీకి కంప్లీట్గా తీసేయాలని ఆదేశించారు. ఆ విధంగా ఈరోజు మున్సిపల్ శాఖ వర్క్ చేస్తుంది. ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాబోయే అక్టోబర్ రెండవ తేదీకి అయ్యేటట్టుగా అవుతుంది. దానికి టెండర్లు కూడా పిలిచాము, వర్క్స్ కూడా గ్రౌండ్ అయినాయి. అదొకటి. రెండోది, ఫ్యూచర్లో ఇలా సంవత్సరానికి ఒక ఇరవై ఐదు లక్షల చెత్త పోగు కాకుండా ఉండాలి, హైజీనిక్గా ఉండాలంటే అనేక మెథడ్స్ ఉన్నాయి. వాటిల్లో వేస్ట్ ఎనర్జీ పవర్ జనరేషన్ ఒకటి. అది ఆల్రెడీ విశాఖపట్నంలో చాలా చక్కగా రోజు పన్నెండు వందల టన్నుల చెత్త బర్న్ అయ్యి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది. గుంటూరులో ఒకటి. మరియు కలెక్టర్ గారితో యాక్చువల్గా అధికారులందరితో కూర్చొని అన్ని డిపార్ట్మెంట్లతో సమస్యల గురించి చర్చించడం జరిగింది. ముఖ్యంగా మొన్న మన యొక్క అమరావతిలో కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కలెక్టర్స్ ఈ జిల్లా యొక్క జిల్లాలో ఉన్న ప్రాబ్లమ్స్, సమస్యలు, దాని సొల్యూషన్స్, ఈ జిల్లా యొక్క గ్రోత్, దీని మీద చాలా డీటెయిల్గా ప్రజెంటేషన్ ఇచ్చారు, సమస్యలను తెలియజేశారు. దానికి ముఖ్యమంత్రి గారు కూడా ఆ సమస్యలకి సొల్యూషన్స్ సూచనలు ఇచ్చారు. దాని మీద ఈరోజు రివ్యూ జరిగింది. కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో ఏదైతే సీఎం గారు ఆదేశించారో వాటి మీద చాలా డీటెయిల్గా యాక్చువల్గా ఈరోజు ప్రజాప్రతినిధులతో డిస్కస్ జరిగింది. అదేవిధంగా అధికారులు ఏమేం చేయాలో, ఎప్పుడు చేయాలో, ఎలా చేయాలా అనే దాని మీద పర్టికులర్గా ఈరోజు సూర్యఘర్ అని సోలార్ ప్యానల్స్తో ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ ప్రతి ఇంటికి చేసే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. అది ప్రతి కాన్స్టిట్యున్సీలో పదివేలు పదివేలేళ్ళకి ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, ఏడు కాన్స్టిట్యున్సీలో కలిసి డెబ్భై వేలు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఇప్పటివరకు ఐదు వేల ఎనభై ఆరు మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దాన్ని యాక్చువల్గా అందరూ ఎమ్మెల్యేలతో యాక్చువల్గా చెప్పడం జరిగింది, అధికారులతో కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే దీనివల్ల బెనిఫిట్ అవుతారు. ఈ సోలార్ ప్యానల్స్ పెట్టి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేస్తే ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళకి తక్కువ రేటుకి ఎలక్ట్రిసిటీ వస్తుంది. దాన్ని యాక్చువల్గా స్పెషల్గా డ్రైవ్ చేయమని చెప్పారు. అదేవిధంగా వాటర్ ఎలక్స్ ఎండాకాలం వచ్చింది. ఈ ఏప్రిల్, మే, జూన్లో కొద్ది రోజులు ఈ వాటర్ సమస్య రాష్ట్రం మొత్తం ఉంటుంది. దానికి ముఖ్యమంత్రి గారు అసలు ఈ మధ్య రెండు మూడు మీటింగ్లు మాతో పెట్టి మున్సిపల్ అండ్ పంచాయతీ ఆర్డబ్ల్యూఎస్ఎల్తో మీటింగ్ పెట్టి ఆయన సూచనలు ఇచ్చారు. కొంత ఫండ్ కూడా ఇచ్చారు, యాక్చువల్గా కొంత బడ్జెట్ కూడా. ఎక్కడ కూడా బిందులతో నీళ్లు పట్టుకునే సిస్టమ్ ఉండకూడదు.
మీరే ట్యా ట్యాంకర్ల ద్వారా కానీ లేదా బోర్లు కానీ లేకుంటే సర్ఫేస్ వాటర్ కానీ ఇవ్వాలన్నారు. దాని మీద రాష్ట్రం మొత్తం యాక్చువల్గా ఈరోజు దాని మీద డ్రైవ్ జరుగుతుంది. ఆ విషయంలో కూడా ఇప్పుడు కలెక్టర్ గారికి, ఆర్డబ్ల్యూఎస్, మున్సిపాలిటీ వాళ్ళకి యాక్చువల్గా స్ట్రిక్ట్గా సూచనలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఓడిఎఫ్ ఓడిఎఫ్ అయితే ఆల్మోస్ట్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే మెజారిటీ చేసాం. అయితే కొత్తగా కొన్ని ఇళ్ళు వచ్చినాయి, అవి చిన్న చిన్న వాళ్ళు కూడా చిన్న చిన్న హౌసెస్ కూడా వేసుకున్నారు. వాటిల్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉండాలని యాక్చువల్గా ముఖ్యమంత్రి గారి ఆదేశం ప్రకారం కలెక్టర్కి చెప్తే ఆల్మోస్ట్ నూట ఎనభై మూడు కమ్యూనిటీ కావాలి, అందులో ఎనభై నలభై తొమ్మిది బ్యాలెన్స్ ఉన్నాయి, మిగతా అన్నీ కంప్లీట్ చేశారు. ఇండివిజువల్ టాయిలెట్స్ తీసుకుంటే one thousand four hundred eighty four కావాల్సి ఉంటే వన్ థౌజండ్ సిక్స్టీ ఫోరే బ్యాలెన్స్ ఉన్నాయి. ఈ యొక్క మొత్తం జిల్లాలో బ్యాలెన్స్ ఇండివిజువల్ టాయిలెట్స్ కేవలం one thousand sixty four, community toilets అయితే నలభై తొమ్మిది. వాటి మీద అవి కూడా చేసి హండ్రెడ్ పర్సెంట్ ఓడిఎఫ్ ఉండేటట్టుగా చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా అగ్రికల్చర్ అగ్రికల్చర్లో మన రాష్ట్రంలో ఈరోజు అరవై ఐదు శాతం అగ్రికల్చర్ దాదాపు ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఒకటే అంటారు, పెస్టిసైడ్స్ ఒకప్పుడు పెస్టిసైడ్స్ ఒకప్పుడు మాన్యువల్గా కొట్టేవాడు, ఇప్పుడు కూడా కొడుతున్నారు. కానీ డ్రోన్లు వచ్చేసినాయి. డ్రోన్ల ద్వారా డ్రోన్లు టెక్నాలజీ వాడి పెస్టిసైడ్స్ కానీ కొడితే తక్కువ క్వాంటిటీతో ఎక్కువ బెనిఫిట్ జరుగుతుంది అనే దాంతో యాక్చువల్గా దాని మీద ఫోకస్ చేసి అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఈ జిల్లాలో కూడా రెండు వందల యాభై ఎకరాలు యాక్చువల్గా దాని మీద ట్రయల్ చేశారు. దానివల్ల కూడా ఎకరాకి దాదాపు మూడు వేలు బెనిఫిట్ వస్తుందని యాక్చువల్గా ఆ యొక్క రెండు వందల యాభై ఎకరాలకి ఎవరైతే కన్సల్టెంట్ చేశారో వాడు చెప్పారు. దాని మీద ఆ రైతుల్ని పిలిచి, కలెక్టర్ గారిని ఆ రైతుల్ని పిలిచి వాళ్ళతో డిస్కస్ చేయమని చెప్పాను. ఈ విధంగా డిస్కస్ చేసిన ఇన్ఫర్మేషను అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు కూడా ఇస్తే వాళ్ళు చేసే రీసెర్చ్ ప్రాక్టికల్గా ఫీల్డ్ మీద జరిగేది చూసుకొని దాని మీద ఎక్కువ డ్రోన్స్ని ప్రభుత్వమే సబ్సిడీలో ఇచ్చేదానికి చేస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ విధంగా ఇది ముందుకు పోతుంది. అదేవిధంగా న్యాచురల్ ఫార్మ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. న్యాచురల్ ఫార్మింగ్ ఈరోజు దాన్ని కూడా యాక్చువల్గా ఎక్కువ చేయమని చెప్పడం జరిగింది. ఈ యొక్క జిల్లాలో నలభై నలభై తొమ్మిది వేల మూడు వందల ఎనభై ఎకరాలు నలభై తొమ్మిది వేల మూడు వందల ఎనభై ఎకరాలు యాక్చువల్గా ఉంటే దాంట్లో నలభై ఏడు వేల రెండు వందల నాలుగు మంది ఫార్మర్స్ యాక్చువల్గా అవేర్నెస్, వాళ్ళందరికీ అవేర్నెస్ కలిగించేదానికి ఏర్పాటు జరుగుతుంది. అదేవిధంగా లైవ్ స్టాక్, లైవ్ స్టాక్లో ఫాడర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ అని ముఖ్యమంత్రి గారు మొన్న కాన్ఫ కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో చెప్పారు. అయితే ఈ జిల్లాలో ఆ యొక్క సమస్య అంత లేదు, ఫాడర్ది ఫాడర్ సమస్య చాలా తక్కువగా ఉంది. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్, స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఈ యొక్క ఉద్యోగాల విషయంలో రెండు వేల ఆరు వందల అరవై ఒక్క మంది ఈ స్కిల్ డెవలప్మెంట్ యొక్క మేళాలు పెడితే ముప్పై ఏడు మంది యాక్చువల్గా ముప్పై ఏడు మేళాలు జరిగినాయి. రెండు వేల ఆరు వందల ఒక్క మంది దాంట్లో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళల్లో కొంతమంది జాబ్స్ వచ్చినాయి. అయితే కొంతమంది ప్రజాప్రతినిధులకి మాకు తెలియజేయలేదు అది జరిగినప్పుడు అని అన్నారు. కలెక్టర్ గారికి చెప్పాను, నెక్స్ట్ టైము ఎప్పుడు జరిగినా వాళ్ళకి ఇన్ఫామ్ చేయండి అని ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెవెన్యూ ల్యాండ్స్ సర్వే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం చేసిన అవకతవకలు అదరాబదరా చేయాలని ల్యాండ్ సర్వే లిస్ట్ ఫస్ట్ చేసేసి మెజారిటీ ల్యాండ్స్ని ట్వంటీ టూ ఏలో పెట్టేశారు. సబ్ డివిజన్లో ఎవరిదైనా ఒక ప్రాబ్లం ఉందంటే ఆ సర్వే నెంబర్ మొత్తం పెట్టేశారు. ఒక సర్వే నెంబర్ ఉంటే దాన్ని సబ్